మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, ఈవేళ ఏంటంటే అండి, వంకాయలతో మూడు రకాల ఐటమ్స్ చేశానండి. ఆ వంకాయలు ఎక్కువగా ఉన్నాయి, వాటితో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఏం చేయాలంటే వంకాయల్ని శుభ్రంగా ముందు కడిగేసుకోవాలి, ఎందుకంటే డస్ట్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత మనం వాటర్లో ఉప్పు వేసి అందులోకి చిన్న చిన్న ముక్కల్లా కోసుకోవాలన్నమాట. నేనైతేనండి పొయ్యి మీద చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే పొయ్యి మీద నాకు చాలా టేస్ట్గా అనిపిస్తున్నాయి అనమాట కూరలు. ముందు కొంచెం వాటర్ వేసుకుని వంకాయ ముక్కల్ని ముందు బాగా ఉడకపెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే వంకాయ గుజ్జు కూర అంటారు దీన్ని. వంకాయ కూర అనగానే మనం ఉల్లిపాయలు వేయించుకుని అవన్నీ వేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇదివరకు పూర్వకాలం మా అమ్మమ్మలు అవి చేసేవారు అనమాట. అందులో కూడా ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని మనం బాగా ఉడకనివ్వాలన్నమాట. ఎక్కువగా ఉన్నప్పుడు అనుకోండి వంకాయలు, తక్కువగా ఉంటే మాత్రం ఈ కూర ఎంత అవ్వదు, కొంచెం అవుతుంది అనమాట. మనకి ఎక్కువగా వంకాయలు ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఉడకపెట్టేసుకుని వండుకోవడం వల్ల ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట. కొంచెం వాటర్ వేసి నేను ఉడకపెట్టాను, ఎందుకంటే ఈ వంకాయ కూర ఈ వంకాయలతో నేను మూడు రకాల ఐటమ్స్ చేయాలనుకుంటున్నాను అనమాట. ఒకటి వచ్చి పులుసులాగా అంటే చారులా పెడతాను, రెండు ఇగురులాగా, మూడు వచ్చి పచ్చడి. ఇవి చూడండి, నేను పొయ్యి మీద పెట్టాను. పొయ్యిని అలా ఊదటం వల్ల ఏంటంటే మనకు ఒక ప్రాణాయామం లాంటిది అనమాట. అలా ఊదటం వల్ల కూడా మనకు ప్రాణాయామంలో పనిచేస్తుంది. ఇంకో వంకాయ ముక్కలు అయితే పూర్తిగా ఉడికిపోయండి. ఉడికిపోయాక మనం కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి, అలాగే టమాటాలు కూడా వేసుకోవచ్చు. కానీ ఏంటంటే పో మా అమ్మమ్మ వండినట్టు నేను వండుతున్నాను అనమాట. అప్పుడైతే కంపల్సరీ చింతపండు వేసేవారు, ఆ టేస్ట్ కోసం వండుతున్నాను అనమాట. కొంచెం చింతపండు పులుపు వేసుకుని బాగా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి దీన్ని ఏంటంటే వాటర్ వేరుగా తీసేసి అప్పుడు దాన్ని రుబ్బుకోవాలన్నమాట. వాటర్ని దాన్ని సెపరేట్ చేసేసుకోవాలి. చేసేసుకుని రుబ్బుకోవాలి. ఇంకా పొయ్యి బాగానే మండుతుందనమాట. కర్రలు కదా, ఒకసారి అంటించామనుకోండి అవి అలా అంటు అంటుకుంటూనే ఉంటాయి కదా. అందుకని ఆ పొయ్యి మీద నేను కొర్రన్నం వేసేసుకున్నాను అనమాట. మీకు తెలుసు కదా నేను కొర్రన్నం ఎక్కువ వండుతానని, అందుకని ఒకటికి నాలుగు గ్లాసులు వాటర్ పోసేసి పెట్టేశాను పొయ్యి మీద. అయితే తాలింపు వచ్చి నేను స్టవ్ మీద పెట్టుకుందామని తెచ్చేసుకున్నాను అనమాట. ఇక్కడికి స్టవ్ పక్కనే కదా, పొయ్యి ఆ సైడ్ ఉంటుంది, స్టవ్ ఈ సైడ్ పెట్టుకున్నాను. ఇగో చూడండి, వాటర్ అయితే తీసి పక్కకు పెట్టుకున్నాను. అందులో కూడా కొంచెం వంకాయ ముక్కలు ఉంచేసాను అనమాట. ఇదిగో మిగిలిన దాన్ని నేను ఇలా రుబ్బేసాను. రుబ్బేసి అది గుజ్జు కూరలా చేసుకుందాం అనేసి పెట్టుకున్నాను అనమాట. అయితే ఈ వంకాయ కూర అనేది ఏంటంటే అందరూ తిన్ కొందరు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు తినకూడదండి. ఏంటంటే చర్మ వ్యాధులు ఉన్నవాళ్ళు వంకాయ కూర తినకూడదు అనమాట. అలాగే గర్భాశయ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు కూడా వంకాయ తినొద్దు. ఎందుకంటే అలాగే ఆయుర్వేదిక మందులు వాడేవాళ్ళు ఆటోమేటిక్గానే వంకాయ తినొద్దని డాక్టర్ చెప్తారు. అలాగే గచ్చకాయ పొడి వాడేవాళ్ళు కూడా వంకాయ తినకూడదనమాట. దీనివల్ల కొంచెం దురదలు వస్తాయి కామన్గా, ఎందుకంటే అదొక ఎలర్జీ అనమాట. అయితే అందరికీ ఉండదు, కొందరు తినకూడదని అంటారనమాట. అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ తినటానికి తినటం అనేది ఆపేసుకోవాలి. అందుకే చెప్తున్నాను, వంకాయ కూరని గర్భసంచి వ్యాధులు ఉన్న వాళ్ళు అస్సలు తినకూడదని చెప్పాలి. ప్రాబ్లమ్స్ అనేది లోపల అనేది ఒక పుండులాగా అవుతుంది కదా, అదేమవుతుందంటే ఈ వంకాయ తినడం వల్ల దానికి ఇన్ఫెక్షన్ ఇంకా పెరుగుతుంది. కాబట్టి వంకాయ కూర అసలు తినొద్దు అనమాట. చూడండి, నేనైతే కొంచెం ఆయిల్ వేసి అందులో చిల్లీ ఫ్లేక్స్ వేసి ఉల్లిపాయలు కాస్తంత చుక్క మా దొడ్లో సారీ బచ్చల కూర ఉంటుందండి, బచ్చల కూర వేసాను అనమాట. వేసి గుజ్జులా చేసిన వంకాయల్ని అందులో వేసాను. మనం చాలా వంకాయల కోసం చూసారు, గుజ్జు నలిపితే ఎంత అవ్వలేదనమాట. వంకాయ గుజ్జు గుజ్జు కూర అంటాం అనమాట. ఇది గుజ్జులా చేసి తాలింపు చేసుకోవడం అనమాట. ఇదేంటంటే మనకి కొంచెం లైట్ పులుపు ఉంటుంది, ఎక్కువ పులుపు అయితే ఉండదు, కొంచెం ఇగురు కూరలాగే ఉంటుంది అనమాట. ఇది మనకి ఇగురులాగా ఒక చాప్ పెట్టుకోవాలి. ఇదిగోండి, మళ్ళీ ఒకసారి మనం మూగుడు పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసాను. ఇది ఎందుకంటే వంకాయ పచ్చడి అనమాట. రోట్లో రుబ్బకుండా చాలా సింపుల్గా మనం అదే గుజ్జుతో, నేను ఏంటంటే కొంచెం గుజ్జు తాలింపు చేసేసాను, కొంచెమో మనం చారు వేరే పెట్టుకున్నాం కదా, అదే అందులో కూడా కొంచెం ఆ తాలింపు వేసేసుకుంటే అయిపోతుంది. అలాగే పచ్చడి కోసం నేను ఇదిగో ఆయిల్ అయితే పెట్టాను చూడండి. దీనికోసం మనం ఏంటంటే సింపుల్గా కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేస్తాను, లేదంటే ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు. కొంచెం ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల ఏంటంటే పచ్చడి బాగుంటుందన్నమాట. అయితే ఎండుమిరపకాయలు అవి దంచుకోలేకుండా ఇలా కొంచెం కారం వేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఉల్లిపాయలు వేసుకోవడం అనేది ఆప్షన్ అండి, మానేసినా మనం డైరెక్ట్గా కారం వేసుకుని గుజ్జు వేసేసుకుని పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. వంకాయ పచ్చడి ఇది కూడా చాలా టేస్ట్గా అనిపించింది. అయితే నేను కొంచెం పులుపు తక్కువ వేసాను కాబట్టి నిమ్మకాయ కానీ అలా పిండుకోండి, బాగుంటుంది. ఇంకో నేను కొంచెం గుజ్జు పక్కకు తీసుకున్నాను కదా, ఆ గుజ్జు వేసి కొంచెం పచ్చడి అనేది రెడీ చేసేసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, గర్భాశయ వ్యాధులు ఉన్న వాళ్ళు ఏమేం తినకూడదండి అనేసి ఒక ఆవిడ అడిగారు. కంపల్సరీ వంకాయ అంటాను. ఇంకోటి ఏంటంటే అండి, పాలు అయితే తాగొద్దు, ప్యాకెట్ పాలు అస్సలు తాగొద్దు, మజ్జిగ అయితే తాగండి. ప్లస్ అలాగే వైట్ రైస్ తినకుండా బ్రౌన్ రైస్ అనేది తినాలన్నమాట. ఏమేం తినాలన్నది నేను వేరే వీడియో పెడతానండి. ఇవి తినకూడనివన్నీ చెప్తున్నాను ఇందులోనే.
అలాగే షుగర్ అస్సలు తినద్దు. అదే కాఫీలో వేసుకుంటారు కదా, అవి తాగొద్దు, బెల్లం వాడండి. ఇవన్నీ మార్చుకోవడం వల్ల కూడా మీకు ఆ గర్భాశయ వ్యాధులు అనేవి తొందరగా తగ్గిపోతాయి అన్నమాట. అలాగే సోయాబీన్ తినొద్దు, మటన్, చికెన్ అలాంటివి అస్సలు తినొద్దు. అందులో ఈస్ట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ఈస్ట్రోజన్ ఏవే ఫుడ్లో ఉన్నావో అవి తినకుండా ఉండాలి. ఎందుకంటే గర్భాశయ వ్యాధులు, పొరలు ఎందుకు వస్తాయంటే ఈస్ట్రోజన్ ఎక్కువ అవడం వల్ల వస్తాయి. అందుకని మటన్, చికెన్, ఫిష్ ఇవేమీ తినొద్దని చెప్తాను అన్నమాట నేనైతేనే. అవన్నీ కొంచెం ఇన్ఫెక్షన్ అనేవి వస్తాయి కాబట్టి అవి తినొద్దు. కాబట్టి ఫ్రెండ్స్, మరి మీకు ఒక విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వంకాయ అస్సలు తినకూడదు. అలాగే పాలు తాగకూడదు, వైట్ రైస్ తినొద్దు. వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్ వాడుకోండి. అదే రకంగా సోయాబీన్ అయితే తినొద్దు, పాలు అయితే తాగొద్దు అసలు. టీలు కాఫీలు అన్నీ బంద్ చేసి గ్రీన్ టీ లాంటివి తాగండి. కాబట్టి తినకూడనివి అనేది ముందు తెలుసుకోవాలి. కంద అలాంటివి కూడా తినొద్దు, కందకూర కూడా తినొద్దు, దురద వస్తుంది అంటారు కదా, అది కూడా తినొద్దండి. అయితే తినవలసినవి ఏంటి మేడం అని అడుగుతారు కదా, నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానండి. ప్రస్తుతం తినకూడని అయితే మాత్రం ఇవి మా పక్కన పెట్టేసుకోండి. గర్భాశయ వ్యాధులు ఉన్నవాళ్ళు కంపల్సరీ ఇవి తినకుండా ఉండండి, సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మటన్ అలాంటివి అస్సలు తినొద్దు, చికెన్ అయితే అస్సలు తినొద్దండి. ఫ్రాన్స్ కానీ రొయ్యి అదే సారీ చేపలు చేపలు అవి కూడా ఇన్ఫెక్షన్ కలిగిస్తాయి కాబట్టి మనకు అసలే పొట్టలో గర్భాశయ వ్యాధులు అంటేనే అదో రకమైన పుండది అంతే కదా. లోపల అది వరిసిపోవడం వల్ల అది మనకు ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. దానికి ఈ ఫుడ్ని ఎప్పుడైతే మానేసామో మనకి మన ప్రాబ్లం అనేది తొందర తొందరగా తగ్గిపోతుంది అనమాట. ఇంకో చూడండి, నేనైతే వంకాయ పచ్చడి చేసేసాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇంకో చారు, ఒక పక్క కూర రెడీ అయిపోయింది. ఈ లోపల నాకు పొయ్యి మీద ఈ చేసి లోపల నాకు కూరన్నం కూడా ఉడికిపోయింది. ఇంకో చూసారా ఎంత బాగా అయిపోయిందో. పూర్తి వీడియో చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. Bye bye, see you.